ఓం శ్రీ గురుభ్యో నమః. పూర్వకాలంలో ఒక మహాపండితుడు ఒక పెద్ద నదిని దాటేందుకు పడవ ఎక్కాడు. ఆ పడవ నడిపే వ్యక్తి తన పనిలో నిమగ్నమై పడవను నది అవతలి వైపుకు తీసుకువెళుతున్నాడు. పండితుడు ఒక విధమైన అహంకారంతో పడవ నడిపేవానిని, ఓయి, నీకు శాస్త్రాలు, ధర్మాలు, తత్వాలు ఏమైనా తెలుసా అని అడిగాడు. అందుకు పడవవాడు, అయ్యా, నాకు ఈ పడవ నడపడం తప్ప మరేమీ తెలియదయ్యా, కానీ పడవలో ఉన్న వారిని భద్రంగా అవతల వైపుకు తీసుకెళ్లడం ఒక్కటే తెలుసు స్వామి అన్నాడు. అందుకు పండితుడు నవ్వుతూ, అయ్యో పాపం, నీ సగం జీవితం వ్యర్థమైపోయిందిగా అన్నాడు. కాసేపటికి ఆకాశం నిండా మబ్బులు పట్టి ఉధృతంగా వర్షం వస్తుంది. నదిలో నీరు పరవళ్లు తొక్కుతుంది. అప్పుడు పడవ నడిపే వ్యక్తి ఆందోళనగా, అయ్యా స్వాములోరు, మీకు ఈత తెలుసా అని అడిగాడు. దానికి పండితుడు భయంతో గజగజ వణికిపోతూ, నేను చిన్నప్పటి నుండి పుస్తకాలే చదివాను, కానీ ఈత నేర్చుకోలేదు, అందువల్ల నాకు అది రాదు అన్నాడు. దానికి పడవ నడిపే వ్యక్తి, అయ్యా, శాస్త్రాలు తెలియకపోతే సగం జీవితమే వ్యర్థమవుతుంది. ఒకవేళ ఈ పడవ మునిగిపోతే మన పూర్తి జీవితం వ్యర్థమైపోతుంది కదా అని అంటూ పడవను తెడ్ల సాయంతో అతి కష్టంపై చాలా నేర్పుగా అవతల ఒడ్డుకు చేర్చాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, పుస్తక జ్ఞానం గొప్పదే, కానీ ఆచరణాత్మక జ్ఞానం ఇంకా గొప్పది. నిజమైన జ్ఞాని అహంకారం చూపించడు. ప్రతి వ్యక్తికి ఉన్న జ్ఞానం గొప్పదే. సమయ సందర్భాలను బట్టి వాటి ఉపయోగం ఉంటుంది. అంతేగాని ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు.